Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ వ్లాగ్ వచ్చేసి పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ దోశ చేశాను అనమాట సింపుల్గా. ఈరోజు కొంచెమే ఉండే, ఓన్లీ పిల్లలకే అయ్యిందనమాట. ముగ్గురికి రెండు రెండు దోశల్లాగా ఆరు దోశలు అయ్యాయి కరెక్ట్. ఇంకా నాకు మా ఆయనకైతే ఏం చేసుకోలేదు, ఇంట్లో స్ప్రౌట్స్ ఉన్నాయి అనేసి ఇంకా ఉదయం టీ తాగేసి ఆ స్ప్రౌట్స్ అయితే తినేసామన్నమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి ఇక్కడ ఈరోజు మెంతికూర పప్పు అయితే చేస్తున్నాను, పప్పుకు పెడుతున్నాను. ఇంకా అలాగే దొండకాయలు తీసుకొచ్చాను కదా మార్కెట్ నుండి, హాఫ్ కిలో తెచ్చాను. ఇప్పుడైతే సగం చేస్తున్నాను అనమాట, ఒక పావు కిలో వరకు ఇప్పుడు చేస్తున్నాను. ఇంకా పప్పుకైతే పెట్టేస్తా ఉన్నాను అనమాట. మెంతికూర పప్పు చేస్తున్నాను. మెంతికూర ఇంకా కొత్తిమీర కరివేపాకు అన్నీ వేసేసి పప్పుకైతే పెట్టేశాను. పప్పు అవుతుంది, అన్నం అయితే అయ్యిందనమాట. అన్నం పంపేశాను. ఇంకా దొండకాయ కూడా నీట్గా కడిగి కట్ చేసి పెట్టేసుకున్నాను. పెరుగు అనేది ముందు రోజు నైటే తోడు పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు అన్నం అయ్యింది కదా, ఇంక కొంచెం సామాన్లు అయితే ఉన్నాయి చూడండి, కడిగేయాలి. వంట చేసేటప్పుడే కడిగేస్తాను అనమాట. వంట అయిపోయేసరికి సామాన్లు కానీ స్టవ్ కానీ అన్నీ ఇంకా కడిగేసి నీట్గా పెట్టేసుకుంటాను. ఇంకా డైలీ ఇంతే ఉంటుందన్నమాట. ఇంకా పప్పు అయితే చేయక ఒక ఫోర్ ఫైవ్ డేస్ పైన అవుతుందేమో నాకు తెలిసి. ఇంకా ఈరోజు అయితే చేస్తున్నాను. మెంతాకు పప్పు చాలా బాగుంటుందన్నమాట. ఇంకా మా పిల్లలు పెద్దగా ఇష్టంగా తినరు, కాకపోతే ఇంకా వేసి చేస్తున్నాను తింటారులే అనేసి. ఇంకా దొండకాయ ఫ్రై కూడా పెట్టేశాను ఒక సైడు, అన్నం అయ్యింది, పప్పు కూడా అవుతుందన్నమాట. పప్పు రామి ఇంకా తాలింపు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా దొండకాయ ఫ్రై చేసేస్తే అయిపోతుంది. అన్నం చేసి ఇదిగోండి పక్కన అయితే పెట్టేశాను అనమాట. బాగా వేడి వేడిగా ఉంది, ఇప్పుడే దింపేసాను స్టవ్ పై నుండి. ఇంకా పప్పు అయితే అయ్యిందనమాట. పప్పు రామేసాను ఇక్కడ. ఇంకా నాకు ఇలా పప్పు గుత్తితో రామితేనే పప్పు టేస్ట్. పప్పు కూడా నేను ఎక్కువ మెత్తగా మెదపను, కొంచెం అక్కడక్కడ పప్పు ఉండేలాగా చేస్తాను అనమాట. బరకగా పూర్తి మెత్తగా ఉందంటే నాకు ఎందుకో తినబుద్ధి కాదు. మా ఇంట్లో కూడా ఇంత మెత్తగా ఉంది అంటారు అనమాట. పప్పు అయితే ఈ విధంగా చేసేసాను, చాలా బాగుందన్నమాట టేస్ట్ వచ్చేసి. మెంతాకు వేసాను కదా. అన్నము పప్పు దొండకాయ ఫ్రై మామిడికాయ పచ్చడి కాంబినేషన్ సూపర్ అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ నేను మా ఆయన బ్రేక్ఫాస్ట్ ఏం తినలేదు అన్నాను కదా, మా ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ట్వెల్వ్కి అంతా తినేసాను అనమాట. ఇంకా ఆకలి వేస్తుంది అనేసి ఇంకా మళ్ళీ నైటే, ఇంకా నైట్ కూడా త్వరగానే తింటాం మేము. ఇంకా పిల్లలు వచ్చేసరికి అన్నీ వేడి వేడిగా చేసి హాల్లో పెట్టేస్తే వాళ్ళు వచ్చి కాలుమొహం కడుక్కొని ఇంకా తినేసి మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. నిన్న నైట్ నుంచి వర్షం కంటిన్యూగా పడుతూనే ఉందన్నమాట. నైట్ స్టార్ట్ అయినప్పుడు కొంచెం బాగానే పడింది, తర్వాత తర్వాత నుంచి కొంచెం సన్నగా పడుతూనే ఉంది. ఇంకా ముందు రోజు సాయంత్రమే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అనమాట. ఇంకా అవి కొంచెం ఆరేది ఉంది, మడత పెట్టేసుకోవాలి. దొండకాయలు అన్నీ వేయలేదని చెప్పాను కదా, ఇంక ఇది కొన్ని తీసి కడిగి ఆరబెట్టేసాను అనమాట. ఇంకా ఆరే ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ రెండు మూడు రోజులు ఉన్నాయి ఏం కావు అనేసి ఫైనల్గా అయితే వంట మొత్తం చేశాను చూడండి. ఇంకా దొండకాయ ఫ్రై చూస్తుంటేనే చాలా బాగుంది కదా, తింటే టేస్ట్ ఇంకా బాగుండే అనమాట. తినేసాను నేనైతే. తర్వాత పప్పు దొండకాయ ఫ్రై అన్నము, ముందు రోజు చేసిన టమాటా కూర కొంచెం ఉండే అనమాట, అది నేనే వేసేసుకొని తినేసాను. తర్వాత ఇంకా మామిడికాయ పచ్చడి ఉంది, ఇంకా పెరుగు అన్నము అన్నీ వేడి వేడిగా ఉన్నాయి.
పిల్లలు ఇలా ఇంటికి తినడానికి వస్తే బాగా వేడివేడిగా కడుపు నిండా కమ్మగా తినొచ్చు అనమాట. అదే స్కూల్ వెళ్ళారనుకోండి ఎక్కువ పెట్టలేము, అలాగని పిల్లలు అడిగినవన్నీ పెట్టలేము అనమాట. పెట్టినా కలుపుకొని తినడానికి ఇబ్బంది. అదేదో ఇంటికి వస్తే మంచిగా ప్లేట్లో పెట్టేసుకొని కింద కూర్చొని చేతితో తింటుంటే బాగా కడుపు నిండుతుంది, కొంచెం తిన్నా చాలు. వీళ్ళకి స్పూన్తోనే అలవాటు అనమాట. అంటే స్కూల్లో అయితే హ్యాండ్తో తిననివ్వరు, అంటే సరిగా హ్యాండ్ వాష్ చేసుకోరేమో అనేసి ఓన్లీ స్పూన్తోనే కలుపుకోవాలా, స్పూన్తోనే తినాలి. ఇంకా అన్ని రకాలైతే పెట్టలేము కదా, పెట్టేది కొంచెం, అందులో ఇంకా కొంచెం తగ్గించి పెట్టు అంటారు పిల్లలు. ఇంట్లో అయితే అన్నీ పెట్టేసుకొని కడుపు నిండా తినేస్తారనమాట. ఇంక ఇదిగోండి వంట మొత్తం చేసి కిచెన్ అంతా నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా పిల్లలు వచ్చేసరికి అన్నీ ఇక్కడ హాల్లో సెట్ చేసేస్తాను. ఇంకా వాళ్ళు వచ్చిన వెంటనే కాళ్ళు మొహం కడుక్కొని తినేస్తారనమాట. ఇంకా మళ్ళీ వాళ్ళు తిని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ తీసుకెళ్ళి కిచెన్లో పెట్టేసుకోవాలి. ఇంకేమైనా కొంచెం కొంచెం ఉన్నాయంటే వేరే గిన్నెలలో తీసి పెట్టేసి చిన్న గిన్నెలలో ఉన్న సామాన్లు టైం ఉంటే మధ్యాహ్నం కడిగేస్తాను, ఇంకా లేదంటే సాయంత్రం కడుగుతాను అనమాట. ఇంక ఇదిగోండి బాబుగాడైతే వచ్చేసాడు. ఇక్కడ ఫస్ట్ చిన్నోడు వచ్చాడు, తర్వాత పాప వచ్చింది, లాస్ట్ పెద్దోడు వస్తాడనమాట. వీడికి ఈరోజు క్యాలిగ్రఫీ వచ్చిందని చూపిస్తూ ఉన్నాడు, చూపిస్తా చూడండి తర్వాత. లాస్ట్ ఇయర్ అట్లా అటు అటుసారి బాగా వస్తుండే, ప్రతి ఎగ్జామ్లో వస్తుండే అనమాట. ఈసారి కొంచెం కష్టమైంది. ఇంకా మ్యాథ్స్లో తెచ్చుకున్నాడు, అది ఏంటంటే మ్యాథ్స్ రైటింగ్ కొంచెం సరిగా ఉండదు, కానీ ఇంకేసారి మ్యాథ్స్ రైటింగ్లో అయినా బాగానే వచ్చిందనమాట, బెస్ట్ క్యాలిగ్రాఫర్ అనేసి. ఇద్దరు పిల్లలు అయితే పర్లేదు, రైటింగ్ అయితే బాగుంటుంది. ఇంక ఇదిగోండి పిల్లలకి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పెద్దోడైతే రాలేదు, ఇంకా చిన్నోడు పాప అయితే తింటా ఉన్నారు. పప్పు బాగుంది మమ్మీ అనేసి బాగా తిన్నారనమాట ఈరోజు. ఇంకా నైట్కి వచ్చేసి పప్పు ఉంది అని ఇంకా రొట్టె చేసేసాను అనమాట. ఇంకా నైట్ కూడా పప్పులోకి తినేసారు, పప్పు బాగుంది బాగుంది అనేసి. మెంతాకు వేసి చేసామంటే పప్పు నిజంగానే బాగుంటుందన్నమాట. ఇంక ఇదిగోండి మధ్యాహ్నం స్నాక్స్కి వచ్చేసి ఇలా చాక్లెట్స్ అయితే పిల్లలు రాకముందు తీసి పెట్టేశాను. ఇంకా వాళ్ళు తిన్నది అయిపోయిన తర్వాత ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తే తీసుకెళ్ళిపోతారు స్కూల్కి స్నాక్స్ లాగా అనమాట. ఎగ్జామ్స్ టైం కాబట్టి బ్రేక్ టైంలో స్నాక్స్ బ్రేక్ ఏమి ఇవ్వరు వీళ్ళకి, అయినా కానీ వీళ్ళు తీసుకెళ్తారు. టైం ఉంటే తింటారు, లేదంటే మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత తింటారు అనమాట. ఇంకా నైట్కి వచ్చేసి ఇక్కడ రొటీ చేస్తూ ఉన్నాను, చెప్పాను కదా రొట్టె చేయాలి అనేసి. కరెంట్ అయితే పోయిందనమాట, ఇప్పుడే రొట్టెకైతే పెట్టేసుకున్నాను. ఇంకా తలా ఒక రొట్టెలాగా చేసేసాను అనమాట. ఇంకా పిల్లలు అయితే ఇక్కడ హోంవర్క్ చేసుకుంటూ ఉన్నారు, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పాను కదా. వీళ్ళకి ఇక్కడ ఏం చూపిస్తున్నాడు అంటే చిన్నోడు ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అనమాట. ఫ్రెండ్షిప్ డే రోజు వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చినవన్నీ చూపిస్తూ ఉన్నాడు. అన్నీ వీడివే కాదులేండి, పెద్దోడు కూడా అనమాట. ఇద్దరు కలిపి వీడు వేసుకున్నాడు. సరే నేను ఎందుకు ఇంకా వీడియో తీసాను అనమాట. ఇదేదో ఇంకా ఉంటుంది చూడు, సెల్లులలో వస్తూ ఉంటారు చేతులకు ఉంగరాలు గోల్డ్ లాంటివి వేసుకొని, ఆ టైప్ ఉందనమాట. నాకెందుకో గుర్తుకొచ్చి సరే తీద్దామని తీస్తే వీడియో తీస్తూ ఉంటే ఉండు మమ్మీ నేను అన్నీ చూపిస్తాను అనేసి కింద పెట్టేసి మరీ చూపిస్తున్నాడు.
ఇంకా పిల్లలతో మామూలుగా ఉండదు. ఇంకా సాయంత్రం నుంచి ఈ మధ్య కొంచెం ఇంకా ఇంట్రెస్ట్ పెట్టాను అనమాట పిల్లలకి ఎక్కువ చదివించడం ఇలాంటిది, ఎగ్జామ్స్ టైం కదా మెయిన్ అనేసి. ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ చేస్తే సిక్స్ కల్లా అయిపోయింది అనమాట రొట్టె చేయడం. ఒకటేసారి తిన్న తర్వాత పిల్లలు ఇక్కడ చదువుకోవడం చేస్తారు, స్టార్ట్ చేసేసారు. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.